దేశ ప్రధానమంత్రిగా చేసిన లాల్ బహదూర్ శాస్త్రి తన పాత కారు కప్పు తీర్చడానికి పడిన తంటాల గురించి గొప్పగా ఇప్పటికీ చెప్పుకుంటూ ఉంటారు. అదే సమయంలో మన ఊరి కార్పొరేటర్ పదవి రాకముందు బైక్ మీద తిరిగి పదవి వచ్చిన ఏడాదిలోనే కోటి రూపాయల కారులో విలాసంగా జల్సా చేయటం కూడా మనం చూసుంటాం. అంతెందుకు, తెలంగాణకు చెందిన జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఓ యూట్యూబ్ ఛానల్కి హోమ్ టూర్ అంటూ వీడియో తీయించుకున్నారు. అందులో ఆయన వాడే ప్రతి వస్తువు వెండితోనే చేయించుకున్నారు. కుర్చీలు, మంచం, సోఫాలు అన్నీ వెండివే. ఇక్కడ విషయం ఏంటంటే ఆయన మొదటిసారి ఎమ్మెల్యే అయ్యారు. లాల్ బహదూర్ శాస్త్రి పాతకాలం మనిషి, ఆయనకి సంపాదించుకోవటం రాదు. అది ఆయన చేతకాంతనం అనుకుంటారు నేటి తరం చోటా రాజకీయ నేతలు. ఎందుకంటే రాజకీయం అంటే సంపాదన అనుకునే భావదారిద్ర్యం పెరగటమే కారణం. కానీ ఇలా అవినీతికి పాల్పడిన వాళ్ళు ఎలా ప్రజలు గుర్తుంటారో, నిఖార్సుగా ఉండి దేశాన్ని ఏలిన వాజ్పేయి, మన్మోహన్ లాంటి వాళ్ళు ఎలా గుర్తుంటారో విశ్లేషించుకుంటే రాజకీయం అంటే అవినీతి కాదని వారికి అర్థమవుతుంది. పదేళ్లు ప్రధానిగా చేసిన మన్మోహన్ సింగ్ కొత్త తరం నేతనే. ఆయన ఆస్తి ఓ చిన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అని చెప్పుకున్నాం. కానీ రాజకీయాల్లోకి రాకముందు అప్పుల్లో ఉన్న నేతలు నేడు లక్షల కోట్ల ఆస్తులతో మన కళ్ళ ముందే ఉన్నారు. అంటే నీతి, అవినీతి విలువలు అనేవి పాటించే వారిని బట్టి రాజకీయాల్లో ఉంటున్నాయి. అవినీతికి పాల్పడిన వారు ఏమీ మిగిల్చుకోవటం లేదు, పేరు ప్రఖ్యాతులతో సహా. కానీ నిజాయితీగా ఉన్నవారు పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటున్నారు. ఈ ఆలోచన నేటి తరం రాజకీయ నేతలకి రావటం లేదు. తమిళనాడు మాజీ సీఎం జయలలిత ఆస్తుల్ని తమిళనాడు ప్రభుత్వానికి అప్పగించాలని బెంగళూరు కోర్టు నిర్ణయించింది. పదిహేను వందల అరవై రెండు ఎకరాల భూమితో సహా మొత్తం ఆస్తి విలువ నాలుగు వేల కోట్ల రూపాయలు. తెలుగు, తమిళ్, కన్నడ భాషల్లో సుమారుగా నూట నలభైకి పైగా సినిమాలలో నటించిన జయలలిత పలు రాష్ట్రాలలో ఆస్తులు కొనుగోలు చేశారు. అయితే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆమెపై అవినీతి ఆరోపణలు రావడంతో కేసులు నమోదయ్యాయి. అయితే ఇవన్నీ అక్రమాస్తుల కేసులో సీజ్ చేస్తున్న ఆస్తులే. సీజ్ చేయని ఆస్తులను పోయస్ గార్డెన్లోని ఆమె సోదరుడి పిల్లలుగా క్లెయిమ్ చేసుకున్న వేదా నిలయాన్ని దీపా దీపక్లకు గతంలో తమిళనాడు న్యాయస్థానం ఇచ్చేసింది. జయలలిత ఆస్తుల కథలో ఇప్పుడు రాజకీయ నేతలు నేర్చుకోవాల్సింది చాలా ఉంది. అదేంటంటే జయలలిత చూడని ఐశ్వర్యం లేదు. ఆమె సినీ తారగానే ఓ స్థాయిలో సంపాదించుకున్నారు. కానీ రాజకీయ నేతగా మారిన తర్వాత కూడా ఆ సంపాదన కొనసాగించారు. అక్కడే అతి పెద్ద తప్పిదం జరిగింది. ఎన్నో విలాసాల్లో మునిగి తేలిన ఆమె అక్రమ సంపాదనతో దత్తపుత్రుడి పెళ్లి అత్యంత వైభవంగా చేశారు. ఆ తర్వాత దత్తపుత్రుడు కూడా జయలలితను చూసుకోలేదు. అంటే సంపాదన మాత్రమే మానవ సంబంధాలని నిలుపుతుందని అనుకోవటానికి లేదు.
పైగా ఆ పెళ్లి కారణంగానే కేసులో ఇరుక్కున్నారు. ఆమె చనిపోయినాటికి ఆమె సంపాదించిన ఆస్తులని కనీసం ఒక్కసారి కూడా చూసి ఉండరు. కానీ ఆస్తుల కోసం ఆమె కేసుల పాలయ్యారు, జైలుకి వెళ్లారు. చివరికి అలాంటి మనోవేదంతోనే ఆరోగ్యం కూడా పాడైపోయింది, చనిపోయారు. కానీ ఆ ఆస్తులు మళ్ళీ ప్రభుత్వానికి అంటే ప్రజలకే చెందుతున్నాయి. దేశంలో చాలా మంది రాజకీయ నేతలు ఉన్నారు. అవినీతి చేయటంలో తమదైన క్రియేటివిటీ చూపించారు. లాలూ ప్రసాద్ యాదవ్ తన పిల్లలు పేదరికంలో మగ్గిపోవాలా అని తన అవినీతిని బహిరంగంగా సమర్థించుకున్నారు. అనేక కేసుల్లో జైలుకెళ్లారు. కానీ ఆయన తాను తప్పేం చేయలేదని అనుకుంటారు. కానీ ఆయన తన పిల్లలపైన అవినీతి ముద్ర వేశారు అనే సంగతి మర్చిపోయారు. జగన్మోహన్ రెడ్డి లెక్కకు మిక్కిలిగా సంపాదించారు. ఆయన్ను ఓ స్వచ్ఛమైన రాజకీయ నాయకుడని ఎవ్వరూ చెప్పరు. ఆ అక్రమాస్తుల కోసం కుటుంబం కూడా చీలిపోయింది. అంటే ఆయన అన్నీ కోల్పోయారు. రేపు కోర్టుల్లో శిక్షలు నిరూపితమైతే ఆస్తులు కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. ఆయన సర్వం పోగొట్టుకుంటారు. ఏ రాజా, కనిమోళి, సురేష్ కల్మాడి ఇలా ఎందరో వందల కోట్ల అవినీతి చేశారు. దానివల్ల వారికి ఏం మిగిలింది? కానీ రాజకీయాల్లో విలువలు పాటించిన వారు ఏమి ఆస్తులు సంపాదించుకోకపోయినా బోలెడంత పేరు ప్రఖ్యాతులు వెనకేసుకున్నారు. వాజ్పేయిని భారతరత్నగా కీర్తించడానికి ఆయనపై ఎలాంటి మరకలు లేకపోవడమే కారణం. పుచ్చలమల్లి సుందరయ్య, సర్దార్ వల్లభాయ్ పటేల్, గుమ్మడి నరసయ్య ఇలాంటి ఎందరో నేతలు నీతి నిజాయితీగా బతికారు, ప్రజల గుండెల్లో నిలిచారు. నిజానికి ఈనాటి రాజకీయంలో అవినీతి చేయటం తప్పనిసరి అవుతోంది. రాజకీయాలు చేయటం అత్యంత కాస్ట్లీగా మారుతోంది. అవినీతి చేయని రాజకీయ నాయకుడు లేడు. నేను అవినీతి చేయలేదని ఏ రాజకీయ నాయకుడు అన్నా నమ్మటం కష్టం. ఇక్కడ అవినీతి దాని దాన్ని ఎలా కొలవాలి అన్న దానిపైన ఇప్పుడు పారామీటర్ మారిపోతోంది. ప్రజల్ని దోచుకోకుండా రాజకీయంగా సంపాదించుకోవటం కూడా అవినీతి కిందకే వస్తుంది. వనరుల్ని వ్యాపారులకి వాడుకోవటం దగ్గర నుంచి చాలా రకాలుగా ఇప్పుడు అవినీతి మారిపోయింది. ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేటుకు రాసిచ్చిన ప్రతిఫలంగా సొమ్మును తమ ఖాతాలో వేయించుకోవటం ఇప్పుడు ఓ సాధారణంగా మారిపోయింది. అయితే ఇక్కడ రెండు రకాలు ఉంటారు. సంపాదించి పూర్తిగా రాజకీయానికే ఖర్చు పెట్టేవారు ఉంటారు. కొంతమంది సంపాదించి దాచుకునేవారు ఉంటారు. ఇలాంటి వారితోనే అస్సలు ప్రమాదం. జయలలిత ఆస్తుల ఉదాంతం తెలుసుకున్న తర్వాత అయినా చాలామంది మారాల్సిన అవసరం కనిపిస్తోంది. కానీ మారతారా లేదా అన్నదే సందేహం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.